ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శిగా k vijayanand బాధ్యతలు చేపట్టారు. ఇప్పటి వరకు సీఎస్గా పనిచేసిన నీరబ్ కుమార్ ప్రసాద్ ఇవాళ పదవి విరమణ చేయగా ఆయన స్థానంలో నూతన సీఎస్గా బాధ్యతలు స్వీకరించారు. ఏపీ సచివాలయంలో టీటీడీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానాలకు చెందిన వేద పండితుల ఆశీస్సుల మధ్య ఆయన బాధ్యతల్ని స్వీకరించారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంపతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం మాతరిః విశస్త్వా సర్వా వాంఛంతు మా
నూతన సీఎస్గా బాధ్యతలు చేపట్టిన k vijayanand ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు G Sai Prasad, M T Krishnababu, T T D E O Shyamalarao సహా పలువురు ఉన్నత అధికారులు శుభాకాంక్షలు తెలిపారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః.
పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్కు చెందిన ఐఏఎస్ అధికారి vijayanand పంతొమ్మిది వందల తొంభై మూడులో ఉమ్మడి ఏపీలో ఆదిలాబాద్ జిల్లా అసిస్టెంట్ కలెక్టర్గా తన ఉద్యోగ ప్రస్థానాన్ని ప్రారంభించారు vijayanand. ఆ తర్వాత వివిధ హోదాల్లో సేవలందించారు.
మాత్వద్రాష్ట్రమధిభ్రశతు ధ్రువాద్యౌర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విషామయం దేవైరం దేవతాభిరుద్ధరతి యావదేవై.